ఆర్థికంగా ఎదిగినవారు మిగతా వారిని ఎదిగేలా చూడాలన్నదే స్వర్ణభారత్ ట్రస్ట్ లక్ష్యమని సీఎం చంద్రబాబు అన్నారు. సమాజంలో ఆర్థికంగా ఎదిగిన వారు కొందరు పేదలను ఆదుకోవాలని సీఎం సూచించారు. కృష్ణా జిల్లా ఆత్కూరులోని స్వర్ణభారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉగాది ఉత్సవాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న విద్యార్థులు, మహిళలతో సీఎం మాట్లాడారు. వర్క్ ఫ్రం హోం గురించి ఎంతవరకు అవగాహన ఉందని అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో వర్క్ ఫ్రం హోం విధానంలో ఎవరైనా పనిచేస్తున్నారా లేదా అనేది తెలుసుకోవాలని సూచించారు. ఇంటి పనులు చేస్తూనే ఉపాధి అవకాశాలపై దృష్టి సారించాలని చెప్పారు.
మన బాధ్యత ప్రజలుగా చేస్తే, ప్రభుత్వ బాధ్యతలు చేస్తే ఏ ఏ సమస్యలు లేకుండా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. మీరందరూ మీకు ఎక్కడ కూడా డ్యూస్ లేకుండా పన్నులు కట్టమని చెప్పాడంటే ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు ఎంత పవర్ఫుల్గా ఉన్నామంటే వేరే దేశంలో ఉండే వ్యక్తులు కూడా మన సాంప్రదాయాల్ని, మన సంస్కృతిని పాటించే పరిస్థితికి వచ్చారంటే అదే భారతదేశం యొక్క గొప్ప చరిత్ర. అది ఏ దేశానికి లేనటువంటి పెద్ద సంపద అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎక్కడున్నా ప్రజాహితం కోసం ఆలోచించే ఏకైక వ్యక్తి మన రాష్ట్రంలో గౌరవ వెంకయ్య నాయుడు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు వాళ్ళందరి ఆలోచనలో పుట్టినటువంటి ఈ ప్రాజెక్ట్ ఈరోజు చూస్తే తెలుగు రాష్ట్రాలకు ఒక పెద్ద ఆస్తిగా తయారైంది. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి ఏకైక సంపద ఫ్యామిలీ, కుటుంబ వ్యవస్థ భారతదేశం సొంతం. మీరు అమెరికాకి వెళ్ళండి, ఇంకో దేశానికి వెళ్ళండి, ఏ దేశానికి వెళ్ళండి, మనకుండే కుటుంబ వ్యవస్థ ఎక్కడా లేదు. దానివల్ల ఇప్పటికి కూడా ఒక సెక్యూరిటీ ఇవన్నీ వచ్చే పరిస్థితికి వచ్చాయి. ప్రకృతి వ్యవసాయం, పాడి పరిశ్రమ, అగ్రి క్లినిక్స్, అగ్రి బిజినెస్ ఇలాంటివి చాలా చేశారు. నేను ఇప్పుడే కొంతమందిని టెస్ట్ కూడా చేశాను. పిల్లలకు ఏమాత్రం అవగాహన ఉందని నేను అడిగాను. చాలా స్పష్టంగా వాళ్ళు ఏం చేయబోతున్నారో చెప్పే పరిస్థితిలో ఉన్నారంటే ఆ స్పష్టత ఇచ్చి వాళ్ళ ముందుకు తీసుకుపోయారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ కార్యక్రమాన్ని మీరు చూస్తే రెండు వేల నలభై ఏడుకు వికసిత్ భారత్ ద్వారా ప్రపంచంలో number one or number two కంట్రీగా భారతదేశం ఉంటుంది. దీంట్లో అనుమానమే లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి సమయంలో సంపద వస్తుంది, కొంతమంది చేతుల్లో పరిమితం అవుతుంది. పేదరికం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. జీరో పావర్టీ, పీ ఫోర్, అదే సమయంలో మార్గదర్శి బంగారు కుటుంబం.